హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో వచ్చేసి ఇంకా లక్ష్మీవారం తీసిన వీడియో అనమాట. అంటే జూన్ 26 తారీఖు తర్వాత ఇంకా ఆషాఢం కూడా కదండి. ఇంకా ఎక్కువగా ఇప్పుడు వారాహి నవరాత్రుల పూజలు అనేవి జరుగుతూ ఉంటాయి కదా. ఇంకా అయితే నేను కూడా చేద్దాం ఈ సంవత్సరం అనేసి అనుకున్నానండి. కానీ ఇల్లంతా శుభ్రం చేద్దాం అనేసి అనుకుంటే ముందు రోజు అంతా వర్షం అనమాట. తర్వాత ఇంకా అమావాస్య కూడా పోయిన తర్వాత అన్నీ శుభ్రం చేయొచ్చులే అని ఊరుకున్నాను. పొద్దుట లేసి ఇంకా తెల్లవారే కొంచెం తొందరగా లేసి ఇల్లంతా శుభ్రం చేసుకున్నాం అనమాట. చేసి అలాగే గుమ్మాలకి అది పసుపు రాసి కిచెన్ అయితే ముందు రోజు నైటే కడిగేసానండి. ఎందుకంటే ఇదే రోజు నాన్నకంటే జూన్ 26 తారీఖుని నాన్న చనిపోయిన రోజు అనమాట. ఇంకా నాన్నకు కూడా ఇంకేదైనా వండి అమ్మాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి అక్కడ పెడదాం, మళ్ళీ ఇంకా అక్కడికి వెళ్ళి వంట చేయాలంటే లేట్ అయిపోద్ది అలాగనేసి నైటే పప్పు అది నానబెట్టాను. తర్వాత ఇంకా నైటే కిచెన్ అంతా శుభ్రం చేసుకున్నాను అనమాట భోజనాలు అయిపోయిన తర్వాత. ఇంకా ఇక్కడైతే పులిహోర చేశానండి కొద్దిగా పులిహోర, తర్వాత పూర్ణం అయితే ఉడికించేసాను బెల్లం వేసి. తర్వాత తోపు కూడా రుబ్బేసి ఉంచేసాను అనమాట పప్పు బియ్యం కలిపి. ఇంకా పులిహోరలోకి ఇంకా బంగాళదుంప కూర అయితే బాగుంటుంది కదా మధ్యాహ్నానికి అనేసి ఇంకా బంగాళదుంపలు అయితే ఉడికిస్తున్నాను. మరోవైపు అయితే పరమాన్నం కూడా చేసాను. అయితే ఇంకా ఈ వారాహిదేవి నవరాత్రులు తర్వాత నాన్నకి ఈరోజు అంటే చనిపోయిన రోజు ఒకేసారి రావడంతో ఇంకా దేవుడి మూల అంటే దీపం పెట్టడానికి ఇంకా నాకు ఖాళీ లేదండి. ఇంక ఇంట్లో పనులు సరిపోయి ఇంకా అమ్మాయే దీపం పెట్టిందనమాట. ఇంకా నాతో పాటు అమ్మాయి కూడా లేసేసి ఇంకా అమ్మాయి అయితే ఉదయం అయితే ఇంకా మామూలుగా సింపుల్గా దీపం పెట్టేసింది. ఇంకా సాయంత్రం పెడదాంలే ఇంకా అన్నీ అనేసి అనుకున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే వంట అంతా అయిపోయింది. బంగాళదుంపలు కూడా ఉడికిన తర్వాత ఇంకా కూర అయితే చేసాను. చూస్తున్నారు కదా, అమ్మాయి అయితే ముందు దీపం పెట్టేసింది. అంటే కొబ్బరికాయ తెప్పించాను, చెప్పడం మర్చిపోయాను అనమాట. ఇంకా అక్కడైతే అమ్మాయి కొబ్బరికాయ కొట్టలేదు. ఇంకెలాగో మళ్ళీ ఇంక నేను దండం పెట్టుకోవాలి కదా అనేసి కొబ్బరికాయ కొట్టేసి అప్పుడు దండం పెట్టుకున్నాను నేనైతేనే. అయితే ఎప్పటి నుంచో వారాహిదేవి నవరాత్రులు చేయాలనుకుంటున్నానండి. అంటే అక్కకి అలవాటు అనమాట, అక్క చేస్తుంది. అక్క చెప్పేది కానీ ఇంకా చేయాలనుకునేదాన్ని చేయలేకపోయేదాన్ని. అంటే దేనికన్నా అమ్మవారి దయ ఉండాలనుకుంటానండి నేనైతేనే. ఈ సంవత్సరం అయితే అమ్మవారు వచ్చిన ఎలా విశేషాలు ఏటో కానీ నవరాత్రులు చేసుకున్న అదృష్టం కూడా కలిగించింది నాకైతేనే. ఇంక ఇక్కడైతే ఇంకా కొబ్బరికాయ కొట్టేసి దండం పెట్టుకున్నాను. చూస్తున్నారు కదా, అమ్మవారు అయితే ఇలా ఉంటారు వారాహి తల్లి.
చాలా అందంగా కనిపించిందండి. ఇంకంటే మూలంతా కూడా అంటూ ఇంకా ఎక్కువ ఏం పేర్చలేదండి, అలా ప్లేట్లోనే ఇప్పటిలాగే పెట్టేసి, అయితే పీట అది పెట్టలేదు, నిత్య దీపారాధనలాగా చేసుకుందాం అనేసి అనుకుంటున్నాను. ఇంకా ఉదయం సాయంత్రం దీపం ఇంకా ఎలాగ పెట్టుకుంటాం కదా, ఇంకా అలాగే పెట్టుకుందాం అనేసి అనుకున్నాను. అయితేనే ఇంక ఇక్కడ అయితే ఇంకా వంట అంతా అయిపోయింది కదా, బాక్స్ కట్టేసి ఇంకా అమ్మాళ్ళ ఇంటికి పట్టుకెళ్ళానండి. అమ్మాళ్ళ ఇంటికి నాన్నకి దీపం పెడదాం అనేసి. ఇంకా ముందు రోజే అమ్మాళ్ళ ఇల్లు కూడా కడిగేసాను శుభ్రంగానే. కడిగేసి గుమ్మానికి పసుపు అది రాసేసాను. ఈ వర్షం పడడంతో ఇంకా కరివేపాకు చెట్టు ఒకటి ముందునుంది కదా, దానివల్ల ఎక్కువ ఆకులు రాలిపోతున్నాయి. మళ్ళీ అదంతా చెత్తలాగా ఉంది, అదంతా తుడిసేసి మళ్ళీ దీపం పెట్టాలన్నమాట. ఇంక ఇక్కడైతే తమ్ముడికైతే చాకు ఇచ్చానండి అరటాకు కోసి తెమ్మని. అయితే మా ఇంటి దగ్గర ఉన్నాయి కానీ అవి మర్చిపోయాను అనమాట తేడం. అందుకనేసి తమ్ముడిని కోసి తీసురమ్మంటే తాళాలు ఇచ్చి వెళ్ళాడు. అయితే ఇంటి ముందు ఇదంతా శుభ్రంగా నేను ముందు రోజు కడిగేసాం కదా. ఎక్కువగా అమ్మాళ్ళ ఇంటికాడ చెట్లు ఉంటాయండి. ఇప్పుడు అమ్మాలు అద్దింట్లో ఉంటున్నారు కదా, అక్కడ కూడా చుట్టూ చెట్లు ఉంటాయి. తర్వాత ఏంటంటే కరివేపాకు చెట్టు ఇంటి ముందునే కదా ఉంది, అది ఆకు ఎక్కువ రాలిపోద్ది అనమాట. అందుకే అదంతా చెత్తగా ఉంది, కడిగినా కడిగినట్లేదు. తర్వాత అమ్మాలకి కూడా 24 గంటలు కుళాయి వస్తుందండి. దానివల్ల ఏంటంటే అక్కడ నాచు పెట్టేసింది. ఇంక ఇంట్లో ఉంటే అమ్మకు బాగోలేనప్పుడు ఒక 3 నెలలు ఇక్కడే ఉండిపోయాను. ఉన్నప్పుడు అయితే మాత్రం ఇంకా అలా డైలీ ఏదో పని చేస్తూ ఉంటే అంత గలీజ్గా ఏమనిపించేది కాదు అదంతానా. కాకపోతే ఇప్పుడు అప్పుడప్పుడు వచ్చి చేస్తున్నాను తప్ప ఇంక అక్కడ ప్రత్యేకంగా అంటే ఇవన్నీ కడిగి ఇవన్నీ చేయట్లేదు అనమాట. దానివల్ల అక్కడ నాచు అంత ఎక్కువ కనిపించింది. తర్వాత చూస్తున్నారు కదా అరటి చెట్లు, ఇంకా ఒక అరిటాకు అయితే కోసుకొచ్చాడు. కోసుకొచ్చిన తర్వాత ఇంక నాన్నకైతే దీపం పెట్టేశాను. దీపం పెట్టిన తర్వాత తమ్ముడైతే కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకున్నాడు. తర్వాత ఇంకా నాన్నను ఒకటే కోరుకున్నాను, వచ్చే సంవత్సరం నాటికన్నా మన సొంత ఇంట్లో మనం చేసుకునేలా దీవించి నాన్న అనేసి అనుకున్నాను. ఈరోజు నాన్న అయితే ఎక్కువ గుర్తుకొచ్చాడండి. ఏంటంటే అంటే నాన్నని ఎప్పుడూ మర్చిపోను, కాకపోతే ఈరోజు ఎందువల్ల బాగా ఎక్కువ గుర్తొచ్చాడు అనమాట. వంట చేసినప్పుడు నాన్నకి దీపం పెట్టేటప్పుడు కూడా ఏడుపు వచ్చింది. ఇంకా పూజ అయిపోయాక హారతి అయితే ఇచ్చేసాను. ఇంకా హారతి ఇచ్చిన తర్వాత ఇంకా తోటికోడలు వాళ్ళు వచ్చారు కదా, ఇంకా అందరూ కూడా దండం పెట్టుకుని హారతి తీసుకున్నారనమాట. ఇంకా అప్పటికే 12 అయిపోయిందండి. ఇంక ఇంటికి వెళ్ళి మళ్ళీ భోజనం చేయాలంటే లేట్ అయిపోద్ది కదా అనేసి ఇంక ఊర్లోనే కదా, ఇక్కడ అమ్మాల ఊరు అమ్మాల ఇల్లు మా ఇల్లు కూడా ఒక దగ్గర కదా అనేసి ఇంకా వండిన వంటలు ఉన్నాయి కదా, ఇంక అక్కడే భోజనం అయితే చేస్తాం. ఇంకా తమ్ముడికి తోటికోడలికి నాకు ఇంకా అందరూ కూడా ఇలా పెట్టేసుకుని భోజనం చేస్తాం అనమాట. నాన్నకి పూజ అయితే ఇలా చేసుకున్నామండి. అయితే అమ్మ రాలేదండి, అమ్మ మా ఇంటి దగ్గరే ఉండిపోయింది. అంటే బాగోట్లేదు కదా, నడలేకపోతుంది అనమాట. ఇంక అందుకనేసి వర్షం ఒకటి, ఇంక అందుకనేసి అమ్మని ఇంటి దగ్గర ఉగ్గేసి తమ్ముడు నేను వచ్చి ఇంక ఇలా దీపం పెట్టుకున్నాం నాన్నకి. ఇంకా అందరం కలిసి భోజనం అయితే చేస్తాం. ఇక్కడ చాలా లేట్ అయిపోయింది అప్పటికే. భోజనం చేసి మళ్ళీ మా ఇంటికి వెళ్ళిపోయాం.
చూస్తున్నారు కదా వర్షం అండి, అస్సలు వర్షం ఆగలేదు, అలా పడుతూనే ఉంది. చాలా చిరాగ్గా ఉంది వర్షానికి అయితేనే. ఇంక ఇక్కడ వచ్చే దారిలో అయితే ఒకళ్ళ దగ్గర గడ్డి గులాబీ ఉన్నాయండి. ఇంకొక తీసుకెళ్ళి కుండీలు వేద్దాం కదా అనేసి ఒక 4 మొక్కలు పీకేసాను అనమాట అక్కడ. ఇదండి ఈరోజు వీడియో, నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి. అలా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.